అందరికీ నమస్తే అండి. ఈరోజు విజయవాడలో అంబేద్కర్ స్మృతివనం, అంటే దానికి సామాజిక న్యాయ మహాశిల్పం అనే పేరు పెట్టారులే, ఈరోజు ప్రారంభం కాబోతోంది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రారంభించబోతున్నారు. యాక్చువల్లీ అందుకే స్కూల్స్ కూడా సెలవులు ఇచ్చారు, పిల్లలందరినీ కూడా అటువైపు తిప్పడానికి, అంటే I mean తిప్పడానికి మీన్స్ అట్రాక్ట్ చేయడానికి, వాళ్ళందరికీ కూడా ఆ విషయం తెలియజేయడానికి, దగ్గరలో ఉన్న స్కూల్స్ బస్సులను వాడుకోవడానికి, ఇలా రకరకాల వాదనలు అయితే ఉన్నాయి. సరే, ఎనీవే ఏదైనా సరే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంబేద్కర్ స్మృతివనం వెళ్ళి అక్కడ అంబేద్కర్ గారి విగ్రహాన్ని, ఒక భారీ విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు. అది ఒక గొప్ప కార్యక్రమం, ఒక అద్భుతమైన కార్యక్రమం, సామాజిక న్యాయానికి ప్రతీక. ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు వైసీపీ ప్రభుత్వం చేస్తున్న మంచిని ఆ విగ్రహం ద్వారా చూపిస్తున్నాం అనేది వైసీపీ వాదన. గతంలో ఎవరూ కూడా ఇలా చేయలేదు. దాదాపుగా రెండు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్ల సంక్షేమ పథకాలు అమలు చేసి దానిలో ఎయిటీ పర్సెంట్ ఎస్సీ, ఎస్టీ, బీసీలకే ఇచ్చిన ప్రభుత్వం ఇది. ఇలా రకరకాల గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ మరి అక్కడెక్కడ జైల్లో ఉన్నాడు ఇప్పుడు కోడికత్తి శ్రీనివాస్ సీను అలియాస్ జానపల్లి సీను, అతను ఒక ఎస్సీ. అతను ఎందుకు జైల్లో ఉన్నాడు? అతని కేసులో సాక్ష్యం చెప్పాల్సింది ఎవరు? ఒకసారి ఆలోచించండి. అలాగే ఎమ్మెల్సీ అనంతబాబు గారు ఒక దళితుడిని హత్య చేసి డోర్ డెలివరీ చేశారు. ఆ కేసులో ఆయన అరెస్ట్ అయ్యారు కూడా. అరెస్ట్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసేసాము అని చెప్పి మళ్ళీ అతన్ని పార్టీలో చాలా యాక్టివ్ రోల్ ప్లే చేయట్లేదా? మరి దీన్ని ఏమంటారు? ఇలా కొన్ని ప్రతిపక్షాల నుంచి రకరకాల ప్రశ్నలు వస్తున్నాయి. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఈనాడులో ఒక ఆర్టికల్ రాశారు. ఈనాడులో ఒక కొన్ని లైన్స్తో స్ట్రాంగ్ వర్డ్స్తో ఆర్టికల్ రాశారు. అసలు అంబేద్కర్ గారి విగ్రహాన్ని తాకే హక్కు జగన్ గారికి లేదు అనేటట్టు రాసుకొచ్చారు. అంబేద్కర్ విగ్రహాన్ని తాకే అర్హత మీకెక్కడిది జగన్ అని, నక్క ఎక్కడా నాగలోకం ఎక్కడా అని చాలా క్లియర్గా వర్డింగ్స్తో రాశారు. అసలు ఇవి నిజమా కాదా అనేది మనం సింపుల్గా చూద్దాం. అవి ఈనాడు వాళ్ళు ఏం రాశారు, అది నిజమా కాదా? ప్రజాస్వామ్యాన్ని ప్రేమించిన మహానుభావుడు అంబేద్కర్, ఆయన అందించిన రాజ్యాంగాన్ని చెత్తబుట్టలో పడేసిన నిరంకుశ పాలకుడు జగన్మోహన్ రెడ్డి. అంబేద్కర్ది స్వేచ్ఛాప్రియత్వం, జగన్ది పోత పోసిన పెత్తందారీ వ్యక్తిత్వం, ఏరు దాటాక తెప్ప తెగలేసే రకం, అంబేద్కర్ పేరెత్తే అర్హతైనా లేని మకిలీ మనస్తత్వం మకిలి మనస్తత్వం. భారత రాజ్యాంగ నిర్మాత విగ్రహాన్ని జగన్ ఆవిష్కరించడం ఆ దార్శనికుడి దివ్య స్మృతికి దారుణ అవమానం. అసలు అంబేద్కర్ గారికే అవమానం ఈ విగ్రహం జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించడం అని ఈనాడులో చాలా స్ట్రాంగ్ వర్డింగ్, చాలా దారుణమైన పదాలతో రాశారు. ఎందుకు రాశారు, అసలు నిజమా కాదా, వాళ్ళు చెప్పిన రీజన్స్ ఏంటో చూద్దాం.
అంబేద్కర్ చెప్పిందేమిటి? మద్యపానం అలవాటుతో ప్రజలు నైతికంగా పతనం కావడాన్ని ప్రభుత్వం నిరోధించాలి. ఎక్సైజ్పై తనకున్న అధికారాన్ని అందుకే వినియోగించాలి. ఆదాయాన్ని వసూలు చేసుకోవడం కాదు, మద్యపాన దురలవాటు నుంచి ప్రజలకు విముక్తి కలిగించాలి అని అంబేద్కర్ గారు చెప్పారు. మరి జగన్ గారు ఏం చేశారు? మద్యాన్ని దశలవారీగా నిషేధిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. ప్రజల రక్తమాంసాలతో వ్యాపారం చేయననే మాటను నట్టేట్లో కలిపేసి నిర్లజ్జగా నెత్తుటి కూడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో సీఎం కుర్చీ ఎక్కినప్పటి నుంచి ఇంతవరకు ఒకటి పాయింట్ పదిహేను లక్షల కోట్ల విలువైన మద్యాన్ని అమ్మించి ఖజానాతో పాటు మీ జేబులు నింపుకున్నారు. దానికోసం ప్రజారోగ్యాన్ని కొల్లబొడిచారు అని రాశారు. అంటే మద్యం నెమ్మదిగా తగ్గించాలి అని అంబేద్కర్ గారు చెప్తే మీరు మద్యంలో ఆదాయం పెంచుకొని నెత్తుటి కూడు తిన్నారని రాశారు ఈనాడు. అంబేద్కర్ చెప్పింది ఏమిటి? రాష్ట్ర వనరులను వీలైనంత ఎక్కువ ప్రయోజనం కలిగే విధంగా వినియోగించాలి. ప్రజల మేలు కోసం రాష్ట్ర ఆదాయాన్ని పెంచాలి. ప్రభుత్వం తీసుకునే రుణాలను తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర ఆర్థిక వనరులపై అది తప్పనిసరిగా అధిక భారం మోపుతుంది అని అంబేద్కర్ గారు చెప్తే జగన్ గారు ఏం చేశారు? నడుములు విరిగిపోయేలాగా రాష్ట్ర ప్రజలపై రుణ చెల్లింపుల భారాన్ని పది లక్షల కోట్ల రూపాయలు దాటించారు. దీర్ఘకాలంలో ప్రజాశ్రేయస్సు కోసం మూలధన వ్యయాన్ని పెంచలేదు. సంపద సృష్టి మీద అసలు దృష్టి పెట్టలేదు అని ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు, గుత్తేదారులకు బిల్లులు ఇవ్వకుండా, ఏవీ ఇవ్వకుండా ఉసురు పోసుకుంటున్నారని అంబేద్కర్ చెప్పిన దానికి విరుద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఉందని రాశారు. అలాగే అంబేద్కర్ చెప్పింది ఏమిటి? ఆదాయాలకు మూలమైన పరిశ్రమలను ధ్వంసం చేస్తే ప్రజల జీవన ప్రమాణాలు పెరగవు. పరిశ్రమలను న్యాస నాశనం నాశనం చేయదలుచుకున్న వాళ్ళు ప్రజలకు ఏమాత్రం ఆత్మీయులు కారు. ఇంకా చెప్పాలంటే అటువంటి వారిని నేను ప్రజాశత్రువులుగా పరిగణిస్తాను అని అంబేద్కర్ గారు చెప్పారు. మరి జగన్ చేసింది ఏమిటి? భారీ పారిశ్రామిక భారీ పారిశ్రామిక సంస్థలను ఏపీకి తీసుకురావడం మీ వల్ల కాలేదు సరికదా, పారిశ్రామికవేత్తలను వెంటాడి వేధించారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటేనే వణికిపోయే భయానక వాతావరణాన్ని సృష్టించారు. Amara Raja, Jockey, Reliance, Asian Pulp, Lulu ఇలా రాష్ట్రానికి దన్ను కావాల్సిన సంస్థలు దండం పెట్టి తిరిగి వెనక్కి చూడకుండా వెళ్ళిపోయాయి. అలాగే అంబేద్కర్ చెప్పింది ఏమిటి? విద్యా వ్యాప్తికి కృషి చేయడమే విద్యాలయ విశ్వవిద్యాలయాల కర్తవ్యం. సో యూనివర్సిటీస్ గురించి, యూనివర్సిటీల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు సొంత మనుషులను పెట్టుకొని పార్టీ కార్యాలయాలుగా వాడుకున్నారనేది రాశారు. అలాగే అంబేద్కర్ చెప్పింది ఏమిటి? ప్రజాస్వామ్యం విజయవంతం కావాలంటే క్రియాశీలక ప్రతిపక్షం ఉండి తీరాలి. అధికార వినియోగంలో పాలకుల తప్పొప్పులను ఎండగట్టడానికి ప్రజలు ప్రజలకు వారిని జవాబుదారీ చేయడానికి గట్టి విపక్షం అవసరమని అంబేద్కర్ గారు చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఖచ్చితంగా ప్రతిపక్షాలు ఉండకూడదని చెప్పి ప్రతిపక్షాల మీద కక్ష కట్టారు. పార్టీల మార్పులను ఫిరా పార్టీ ప్రోత్సహించారు. ఇక అంబేద్కర్ చెప్పింది ఏమిటి? పౌరుల పౌరుల భావ ప్రకటన హక్కులో పత్రికా స్వేచ్ఛ అంతర్భాగం. పత్రికల్లో రాయడం అంటే సంబంధిత వ్యక్తులు తమ భావ ప్రకటన స్వేచ్ఛను వినియోగించుకోవడం. సో మీరు చేసిందేంటి జగన్? మీ నైతిక ప్రయోజనాల కోసం గిట్టని పత్రికలు ఛానళ్లపై పగ తీర్చుకునేందుకు నల్ల జీవో టూ ఫోర్ త్రీ జీరోని తీసుకొచ్చారు. మీకు డప్పు కొట్టని మీడియా సంస్థలను వేధించేందుకు తెల్లదొరల కాలం నాటి చీకటి చట్టాన్ని వాడుకున్నారు అని చాలా దారుణంగా చాలా స్ట్రాంగ్ వర్డ్స్తో రాశారు.
అలాగే అంబేద్కర్ చెప్పింది ఏమిటి? ఎన్నికలు సక్రమంగా నిష్పక్షపాతంగా జరగడం అనేది ప్రజాస్వామ్యానికి పునాది వంటిది అని ఎన్నికల విధానం గురించి అంబేద్కర్ గారు చెప్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఓటర్ల జాబితాలో బంతాట ఆడుకున్నారు, ప్రతిపక్షాల కార్యకర్తలు సానుభూతి పరులు ఓట్లను గంపగొత్తగా తొలగించే కుట్రలు చేశారని రాసుకొచ్చారు ఈనాడు. అలాగే అంబేద్కర్ చెప్పింది ఏమిటి? ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని పొందాలంటే ఒకే మార్గం ఉంది. మీ ప్రభుత్వాన్ని, మీ మంత్రివర్గాన్ని, మీ అధికారులు ఒక వర్గానికో ఒక కులానికో పరిమితం కాకుండా చూసుకోవాలన్నారు ప్రజలను. కానీ జగన్ ఏం చేశారు? ప్రజలను కులాల వారీగా విభజించి పాలించారు. మీ స్వార్థం కోసం సమాజంలో సోదరభావాన్ని చంపేశారు. కొన్ని వర్గాల మీద నిత్యం విషం చిమ్మించి విద్వేషాలు రెచ్చగొట్టారు. ఒక సామాజిక వర్గానికి ప్రతి చోట పెద్దపీట వేశారు. ప్రభుత్వ యంత్రాంగాన్ని అయిన వారితో నింపేసి మూర్ఖ నిరంకుశ అధికారాన్ని చలాయించారు అని రాసుకొచ్చారు. అలాగే అంబేద్కర్ చెప్పింది ఏమిటి? ప్రజల స్వేచ్ఛను రక్షించాలి, అది జరగాలంటే గూండాల స్వేచ్ఛను, సమాజంలోని నేర వర్గాల స్వేచ్ఛను రద్దు చేయాలి అని అంబేద్కర్ గారు చెప్తే, మీరు చేసింది ఏమిటి జగన్ అని వైకాపా గూండాలకు అపరిమిత స్వేచ్ఛనిచ్చారు. రౌడీ ఫ్యాక్షన్ మోకలను చంకనెక్కించుకొని ముద్దు చేస్తూ ప్రజలకు నిత్యం నరకం చూపి చూపించారని చాలా దారుణంగా గట్టిగా రాశారు, మామూలుగా కాదు అసలు. అంబేద్కర్ చెప్పింది ఏమిటి? ఒక వర్గం ప్రజలను అణగదొక్కే అధికారం మరో వర్గానికి లేదు. అసమానతలు వివక్షలను పారదోలి సమాజంలో సమానత్వాన్ని సాధించడమే ఆదర్శంగా పాలన సాగాలి అని అంబేద్కర్ గారు చెప్తే, దానికి రివర్స్లో సొంత పార్టీ వాళ్ళే దళితులపై దా దారుణ దమనకాండకు పాల్పడుతున్న అభినవ నీరోలా వ్యవహరించారు. కోవిడ్ రోజుల్లో మాస్కులు లేకుండా ఎలా పనిచేయాలని ప్రశ్నించిన పాపానికి దళితుడైన డాక్టర్ సుధాకర్ను బలి తీసుకున్నారు. దళిత డ్రైవర్ను చంపి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబును కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు. వైకాపా నేతల వేధింపులు, పోలీసుల చిత్రహింసలను తట్టుకోలేక అభాగ్య దళితులు, మైనార్టీలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దమన నీతి మాత్రమే తెలిసిన మీ కిరాతక పోలీసు సేవకులేమో దళితులపైన ఎస్సీ ఎస్టీ చట్టాన్ని ప్రయోగిస్తున్నారు అని చాలా దారుణంగా రాశారు. దమన నీతి మాత్రమే తెలిసిన మీ కిరాతక పోలీసు సేవకులేమో, బా పోలీసులను కూడా ఏర్పడేశారు. అంటే జరుగుతున్న అంశాలను కాస్త ధాటిగా ఘాటుగా రాశారు ఈనాడులో. ఎక్కడైనా అబద్ధపు లైన్స్ ఉన్నాయా? నాకైతే ఏమీ కనిపించలే. మీకేమైనా కనిపిస్తే ఇదిగో అన్న ఈనాడులో ఈ లైన్ అబద్ధం కావాలని రాశారని మీరు కామెంట్ చేయండి, నేను రిలీజ్ అవుతాను, నేను తెలుసుకుంటా, నేను దాని మీద వీడియో చేస్తాను. ఈనాడులో పది పది పాయింట్లు రాశారు. ఈ పది పాయింట్లలో పలాంది అబద్ధపు పాయింటు ఈనాడులో తప్పు రాశారు అని మీరు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా దాని మీద స్టడీ చేసి అవును ఈనాడులో తప్పు రాశారని నేను కూడా ఒప్పుకుంటాను. నాకైతే ఏమీ కనిపించలే, ఎందుకంటే జరిగిన జరుగుతున్నవే రాశారు, జరిగినవి జరుగుతున్నవే రాశారు. మరి దీని మీద వైసీపీ ఏ విధంగా కౌంటర్ ఇస్తుంది? ఇవేమీ జరగలేదు అని చెప్పరు. చంద్రబాబు గారి హయాంలో జరిగినవి ఈనాడుకు కనిపించలేదా అని మాత్రమే చెప్తారు. అంటే నువ్వు దొంగతనం చేశావు అని అంటే ఏ ఆ పక్కన ఉన్నాడు ఏమైనా దొంగ, వాడేమైనా దొర, వాడేమైనా మంచోడా, వాడు దొంగే కదా అని అన్నారు అంటే వీడు దొంగతనం చేశానని ఒప్పుకున్నట్టే కదా. చూద్దాం వైసీపీ నుంచి దీని మీద కౌంటర్ ఏ విధంగా వస్తుంది అనేది చూద్దాం. Thank you.